Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
విశ్వసనీయత అనే పదానికి మారుపేరు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. నేను ఆ మాట ఎందుకు చెప్తున్నానంటే,
అప్పుడప్పుడే నేను ఒక మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత 3 మంత్స్కి రాజశేఖర్ గారు చనిపోవటం, అంటే ఆయన ఇచ్చిన జీవితం ఇది రాజకీయ జీవితం.
రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత 2009లో ఓదార్పు యాత్ర జరిగేటప్పుడు
అప్పుడు నాకు కాంగ్రెస్ పార్టీపై హైకమాండ్ వాళ్ళు ఫోన్ చేసి మీరు జగన్మోహన్ గారితో తిరిగితే మిమ్మల్ని మంత్రిగా తీసేస్తామంటే,
ఆ రోజు ఓదార్పుకి వెళ్లకుండా నేను ఇక్కడే కొనసాగుదాం అనుకున్నట్టయితే ఆ రోజు ఆయన మంత్రిగా కొనసాగించేవాళ్ళు. కానీ ఒక్క క్షణం కూడా ఆయన ఆలోచించలేదు.
మంత్రి పదవి కూడా వదిలేసుకున్నా. ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఆయన లేకపోతే నాకు టికెట్ వచ్చేది కాదు, ఆయనకి నేను రుణపడి ఉండాలా. సో వాళ్ళ సన్, his family, నేను అది చేయటంలో నాకు న్యాయం అనిపించింది అంతే. ఎమ్మెల్యే కూడా వదిలేసుకోవటం జరిగింది. అండ్ బై ఎలక్షన్ వచ్చింది, మళ్ళా పోటీ చేసి మళ్ళా ఎమ్మెల్యే అయ్యి మళ్ళీ అదే ఆపోజిషన్లో కూర్చోవటం జరిగింది.
గెలిచాడంటే ప్రజాభిమానం ఉన్నవాడైతేనే కదా, ప్రజాభిమానం చూరగొన్నవాడైతేనే కదా అతను ఎమ్మెల్యే గెలిచేది. రెండోసారి ఎట్లా గెలుస్తాడు? మూడోసారి ఎట్లా గెలుస్తాడు? నాలుగోసారి ఎట్లా గెలుస్తాడు?
ఒక్కసారి ఓడిపోయాడు, ఐదోసారి మళ్ళీ గెలిచాడు.
ఇన్నిసార్లు గెలిచాడంటే ప్రజాభిమానం చూరగొన్నవాడైతేనే కదా. దాంతో Vasu he himself proved is a leader.